అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎక్కడో ఏంటో అని మీరు అనుకోవచ్చు. మనకు వైజాగ్లో ఎక్కడో పెట్టారండి రామ మందిరం, అయోధ్య రామ మందిరం అనేది. కాదు కాదండి, మన రాజమండ్రి లాలాచెరువు మోరంపూడి వెళ్ళే దారిలోని జంక్షన్లోనండి, హోండా షోరూమ్ పక్కన పిఆర్పి గ్రౌండ్ మాట అండి ఇదంతా. మేమైతే పిఆర్పి గ్రౌండ్ అంటాం. మా పిల్లలు చిన్నప్పటి నుంచి అక్కడ ఆడుకుంటారు, తిరిగేవాళ్ళు, అందుకే పిఆర్పి గ్రౌండ్ అండి.
అలా వస్తాను.
ఇక్కడ ఒక చిరంజీవి స్పీచ్ ఇచ్చాడు అండి, అందుకని మేము పిఆర్పి గ్రౌండ్ అని పేరు పెట్టేశారు పిల్లలందరూ. ఇక్కడ ఏనుగులు చూసారు కదా, వాళ్ళు పెట్టడానికి ఈ రామ మందిరం కట్టడానికి, అయోధ్య రామ మందిరం కట్టడానికి వందల మంది ఉండటానికి ప్లేసు పక్కనే ఉంటుందండి. రేకులతో కట్టారు. పైన ఎంతమంది ఉన్నారండి ఈ చేయటానికి, వర్క్ చేయటానికి అసలు ఖాళీ లేదండి. పెయింటింగ్ వేయటానికని ఈ ఎదురు బొంగులతో కడుతున్నారండి ఇదంతానండి. ఎంత కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట, అంత బాగుంటుంది. ఈ నెల అంటే సెప్టెంబరు పద్దెనిమిదో తారీఖున ఓపెనింగ్ అండి.
ఉమ్.
అందరూ వెళ్ళి వెళ్ళి మరీ చూడాలి. బాహుబలి సెట్టింగ్ అండి, ఎంట్రన్స్లో బాహుబలి సెట్టింగ్, లోపటంట అయోధ్య నమూనా, అయోధ్య రామ నమూనా అన్నమాట అండి ఇదంతా.
తీసా తీసాను, అక్కడి నుంచి తీసా. ఇక్కడ వీళ్ళు పని చేస్తున్నారు కదా.
అంటే విగ్రహారాధనలు ఏమీ ఉండవంట. మరీ మరీ చెప్పారండి, దీపాలు పెట్టి విగ్రహారాధనలు పెట్టి మేము కుండీలు పెట్టి హుండీలు పెట్టి డబ్బులు వేయండి అని చెప్పేది కాదండి ఇది. మాకు ఓన్లీ ఎగ్జిబిషన్ అండి. ఎగ్జిబిషన్ టికెట్ తీసుకొని ఈ రామ నమూనా చూస్తాకి ఈ బాహుబలి సెట్టింగ్లోంచి లోపలికి వస్తాయి చాలండి. మీరు చూడకపోయినా పర్లేదు, ఎగ్జిబిషన్ టికెట్ తీసుకుంటే ఇవన్నీ మీరు చూడొచ్చండి అని మరీ మరీ చెప్పారండి. నాకు చాలా ఆనందం అనిపించింది. మాకు ఇది లాలా చెరువులో ఉంటాం ఫస్ట్ టైము, అంటే వైజాగ్లో చూసాం కానీ మరి లాలా చెరువులో ఎంట్రన్స్లో మాకు రెండు అడుగుల్లో వెళ్ళేలా పెట్టారని ఇంకా హ్యాపీగా అనిపించిందండి.
అవునండి, Sudharani vlogs, Sudharani vlogs అండి. ఆ. అయ్యో పెడతా.
లోపలికి వెళ్ళే కొద్దీ కూడా పెట్టారండి. ఇదిగోండి బాహుబలి సెట్టింగ్ అంటే ఇదే.
ఉమ్.
నాకు చాలా బాగా నచ్చేస్తుంది. పిల్లలు ఈ అక్టోబర్లో సెలవులు పది రోజులు ఇస్తారు.
బంగారం, వెండి, డబ్బులు, డైనింగ్ టేబుల్ అలాంటివి ఏం పెట్టలేదు వాళ్ళు.
ఆ పది రోజులు కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. వాళ్ళ మాటల్లో కూడా మీకు వివరిద్దామని వాళ్ళనే అడిగానండి.
ఓన్లీ బంగారం, వెండి, లేకపోతే డబ్బులు.
వాళ్ళు చెప్పారు మరీ మరీ బాగుంటుందండి, రండి వచ్చి చూడండి, పది మందికి చెప్పండి అన్నారు. వీడియో అందరికీ నచ్చుతుంది అనే మంచి వీడియో అనుకుని నేను పెడుతున్నానండి.
ఆ, ఆగిపోవాలి, అలా చెప్పేస్తారు ఆగిపోమని.
అందరూ రండి, మన లాలా చెరువులోని హోండా షోరూమ్ పక్కనే ఆయన మరీ మరీ చెప్పారండి.
మళ్ళీ ఎవరు
చూసారు కదా ఎదురు బొంగులతోటండి, ఎంత కష్టం అండి, వందల మంది జనాలు పడుతున్నారండి. ఇది పద్దెనిమిదో తారీఖు అంటే ఇంకా ఎన్ని రోజులు లేదు, ఈవేళ పన్నెండో తారీఖు అండి. మీకు ఎగ్జిబిషన్, ఇంకో జనాలు ఉండటానికి రేకుల షెడ్లు, షో ఇవన్నీ పెట్టారండి. చాలా బాగా కడుతున్నారు. అంటే అక్కడ పిల్లల తినే వస్తువుల దగ్గర నుంచి అన్నీ ఉండేలాగా వీళ్ళేనండి ఆ పని మొదలుపెట్టిన వాళ్ళు అటండి, ఈయనేనటండి. ఆయన అడిగితే చెప్తానమ్మా అన్నారు.
ఈ ఎయిటీన్కి అయిపోద్దండి.
ఇటు ఇటు తిరిగి ఈ రామ మందిరం చూపిస్తాను పెట్టి ఈ రామ మందిరం అక్కడ అయోధ్యలో చెప్పండి, చెప్పు.
ఎయిటీన్కి చెప్పండి, మీరు ఏమన్నా అడిగితే దాన్ని.
చెప్పండి, ఇక్కడే ఎందుకు కట్టాలనుకుంటున్నారు సార్ అది?
రాజమండ్రిలో ఎందుకంటే ఆధ్యాత్మికంగా హిస్టరీలో నెంబర్ వన్ ప్లేస్లో మన ఆంధ్రప్రదేశ్ ఏది ఉందంటే అది మన రాజమండ్రి అండి. నేను కూడా రాజమండ్రి వాస్తవ్యుడిని. మా నాన్నగారు తాతగారులు అందరూ కూడా రాజమండ్రిలో వచ్చారు. ఇది గతంలో ప్రయాగరాజ్లో పెట్టారు, రాంచీలో పెట్టారు, అలాగే రీసెంట్గా విశాఖపట్నంలో కూడా ఇది పెట్టడం జరిగింది. కానీ విశాఖపట్నంలో ఏంటంటే ఇది మా మొన్న జరిగిన దాంట్లో, అంటే ఇక్కడ పెట్టిన దాంట్లో వేరే ఆర్గనైజర్కి మేము అప్పు చెప్పాము. అది అన్ఎక్స్పెక్టెడ్గా కొంచెం వేరే ఇష్యూ అవటం వల్ల మేము ఎవరికి దాన్ని అద్దెకిచ్చే ఉద్దేశం లేదు. సో అలాంటి ఇష్యూస్ ఏం లేకుండా ఇక్కడ రాజమండ్రిలో మేమేం చేస్తున్నామంటే, ఎగ్జిబిషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతిసారి అన్ని చోట్ల జరుగుతూనే ఉంటుందండి.
అవును, జరుగుతుంది.
ఆల్మోస్ట్ శ్రీకాకుళం దగ్గర నుంచి తిరుపతి దాకా ఎగ్జిబిషన్ జరుగుద్ది. ఆ ఎగ్జిబిషన్లో మెయిన్ ఎంట్రీ గేట్లు అవన్నీ కూడా పెడతా ఉంటాం. Exhibition main entry gate ticket తీసుకున్న వాళ్ళకి, రామ మందిర్ నమూనా చూడాలనుకున్న వాళ్ళకి పూర్తిగా ఉచితం అండి. అంటే ఓన్లీ ఎగ్జిబిషన్ టికెట్ ఒకటే తీసుకుంటే లోపలికి వచ్చిన వాళ్ళకి ఎగ్జిబిషన్తో పాటుగా రామ మందిర్ అనేది ఆ నమూనాని పూర్తిగా ఉచితంగా చూడొచ్చు.
ఫ్రీ.
రెండోది ఏంటంటే లోపల మేము ఎటువంటి విగ్రహాలు కూడా పెట్టట్లేదండి. విగ్రహ ప్రతిష్టలు కానీ విగ్రహ ఆరాధనలు కానీ జరగవు. సో విగ్రహాలు పెడితే ఏంటంటే మళ్ళీ మేము హారతులు ఇవ్వటం, పూజలు, హుండీలు, హోమాలు ఇలాంటి రకరకాలుగా ఉంటాయి కాబట్టి అసలు విగ్రహం అనే మాట మేము ఎక్కడా దీన్ని తీసుకురావట్లేదు. ఓన్లీ నమోట నమూనాని ఒక సెట్ని సెట్ రూపంలో మేము ఇక్కడ చూపించాలని ఒక అద్భుతమైన కళాఖండాన్ని రాజమండ్రి తీసుకురావాలని ఒక ప్రయత్నంగా తీసుకొస్తున్నాము. మళ్ళీ చెప్తున్నామండి, ఎగ్జిబిషన్కి వచ్చే ప్రతి ఒక్కరికి రామ మందిర్కి టికెట్ అనేది ఉండదు. ఓన్లీ ఎగ్జిబిషన్ టికెట్ మాత్రమే ఉంటుంది. ఎగ్జిబిషన్ టికెట్ తీసిన వాళ్ళకి పూర్తిగా ఉచితం. నచ్చిన వాళ్ళు లోపలికి వెళ్ళి చూడొచ్చు, లేదా డైరెక్ట్గా ఎగ్జిబిషన్లోకి వెళ్ళి సందర్శించవచ్చు అండి.
ఓకే.
ఇది నలభై ఐదు రోజుల వరకు ఉంటుంది.
ఓకే అండి, thank you.